ఇంతలా అడవిలో అమ్మవాళ్ళు ఉన్నారనే సంగతి మీకు తెలుసా ఫ్రెండ్స్? గారు అడవిలో పులిసెట్టమ్మ ఫస్ట్ మనం చూడాల్సింది పులిసెట్టమ్మది. ఆమె స్వయంభుగా వెలిసింది. ఇక్కడ వచ్చేసి ఈశ్వరి మాత తపస్సుకి వెళ్ళేటప్పుడు ఆ చెట్టు కింద కూర్చొని అక్కలాగే చిల్లలా మారిందనమాట. ఆమె కొండ మీద ఉంటే అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. చుట్టూ అడవైనా సరే అమ్మ దగ్గర మాత్రం తాగడానికి నీటి సదుపాయం కానీ, కూర్చోడానికి చుట్టూ చెట్లు, అలాగే వాన వర్షం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సత్రాలుగా మంచిగా ఉన్నాయి. ఒక్కొక్కరి కోరిక తీరే కొద్దీ ఒక్కొక్క ముడుపు చెల్లించినట్టు అనమాట. ఇక్కడ ఇక్కడైతే ఒక అన్న ఒక అక్క ఉంటారు. వాళ్ళు భార్య భర్త ఈ గుడికి అన్ని ధర్మకర్తలు అనమాట. వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. అమ్మవారికి పండగ కూడా చాలా ఘనంగా చేస్తారండి. చాలామంది భక్తులు అయితే వస్తారు. భక్తులు అంటే చుట్టూ ఊరు ప్రజలు, అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు వస్తూ ఉంటారు. శుక్రవారం మంచిగా జరుగుతుందండి. ఇక్కడ పసిబిడ్డలకు దారాలు కట్టడం, ఏదైనా మంచి చెడు ఇంట్లో గురించి చెప్తూ ఉంటారు. ఆ కోరికలు తీరిన ప్రతి భక్తులు కూడా వాళ్ళ చేతనే ఏదైనా మొక్కుబడి తీరుస్తూ ఉంటారనమాట. గుడి అయితే చాలా బాగుంటుంది. ఇదివరకు ఒకసారి వచ్చాము. ఇదివరకు ఒకసారి వచ్చినప్పుడు రెండు గుళ్ళే ఉండేటి. ఇప్పుడు మంచిగా ఈశ్వరుని కూడా ప్రదర్శించారు. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని ఈ బోర్డులో చదువుకుంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ జరిగే పూజా విశిష్టత అంతా ఈ బోర్డు మీద ఉంటుందన్నమాట. నేను కూడా దర్శనం చేసుకున్నాను. ఇంకా ప్రసాదం తీసుకుని వెళ్దామన్నట్టు, అలాగే మన వాళ్ళకు కూడా తెలుస్తుందని వీడియో తీయడం జరిగింది. ఇక్కడున్న అక్క దారాలు అందుకు కడుతూ మంచిగా వచ్చిన వాళ్ళకి మంచిగా విసారిస్తూ వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉంటే చెప్తూ ఉంటుంది. అమ్మవారు అక్కడ ఈశ్వరుడు మంచిగా ఉంది కదా. గుడి అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్పుడు పూర్వం కట్టించిన ఛత్రాలండి ఇవి. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా కట్టినట్టు ఏం కాదు. అప్పుడు కాలంలో పెద్దవాళ్ళు నిర్మించినటి సత్రాలు కూడా. కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఏమాత్రం ఇబ్బంది లేక మంచిగా ఉన్నాయి. ఇక్కడ కోరికలు తీరిన భక్తులు వచ్చి అన్నదానం చేసేటప్పుడు కూడా ఇక్కడ కొన్ని వసతులైన బోకులు, అలాగే రూము, మంచిగా అన్ని కార్యక్రమాలు అయితే ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మవారికి పూజ కూడా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ బై వచ్చి మనము పులిశెట్టమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. పులిశెట్టమ్మ అయితే స్వయంగా అక్కడే వెలిసిందండి. అక్కడ ఆమె నిర్మించింది ఎవరు కాదు. మరి ఎందుకు ఆమె అక్కడ నిలబడిందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మనం పులిశెట్టమ్మ కాడికి వెళ్దామని చెప్పాను. పులిశెట్టమ్మ కాడ కూడా ఏదైనా కోరిక కోరి మంచిగా మొక్కుకొని వస్తే ఆమెకు తీరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. చుట్టుపక్కల వెళ్తూ ఉంటారు. బయట వాళ్ళకైతే ఎవరికి ఈ గుడి గురించి అంతగా తెలియదు, కానీ లోకల్ వాళ్ళకైతే తెలుసండి. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. తెలిసినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటే నాకైతే ఈరోజు మంచిగా కుదిరిందండి. శుక్రవారమైనా వెళ్తే మంచిగా ఉంటుంది అని అంటున్నారు. ఇంక కుదరనోళ్ళు శనివారం సోమవారం అయినా వెళ్ళొచ్చు. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిసినప్పుడు మనిషి మాదిరే ఆమె ఈ అలస్త్రం అంతా ఆమె ఉండేది. వండుకొని తింటూ మంచిగా తపస్సు చేస్తూ మంచిగా ఉండేది. అప్పుడు ఆ కాలువ తీసుకుందంటే అప్పట్లోనే ఆమె వచ్చేసి మా అక్కడ ఒక ఏర్పాటు చేసుకుంది ఒక చెలిమ, నీళ్లు వెండిపోకుండా. ఆమె దంచుకుంటున్న రోలు, అప్పుడు దంచి కొర్రలు జొన్నలు దంచుకొని తినేవారు కదా గతంలో. అలాంటి రోలు, అమ్మవారు వాడుకున్న రోలు, అలాగే అరుగులు. ప్రశాంతంగా ఉంటుందండి. చెట్టు, మేడి చెట్టు అయితే ఉంది అమ్మకు ఎదురుగా. మేడి చెట్టు బాగా విశాలంగా చల్లగా ఉంది. ఇప్పుడైతే ఆ రోల్ని యూజ్ చేస్తున్నారండి ఇప్పటికి కూడాను. భక్తులు ఎవరైనా కోరిక తీరి అమ్మవారికి కోళ్ళు గోపురాలు చే ముడుపులు చెల్లించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ మంచిగా వంట చేసుకొని వాళ్ళు తిని, ఇంకా ఎవరైనా జీవాలు మేపుకున్న వాళ్ళు కనిపిస్తే పెట్టి వెళ్తూ ఉంటారు. ఇంకా నేను లోగా వెళ్ళి చూద్దాం అనుకుంటే మా ఆయన అయితే గర్భగుడిలోకి వద్దు, ఆడవాళ్ళు వెళ్ళొచ్చో లేదో అనుకున్నారు. పక్కన చూసారా అమ్మవారి కత్తి ఎలా ఉందో? అమ్మవారి కత్తి అయితే సూపర్గా ఉంది కదా. ఆమె అయితే స్వయంభుగా ఎలిసిందని పులిచెట్టమ్మ అంటే పేరు. ఏదైనా కోరిక కోరితే తీరుతుంది అంటున్నారు. సరే, మనకు కూడా కొన్ని కష్టాలు ఉన్నాయిగా, చెప్పుకున్నట్టు ఆమెను చూసుకున్నట్టు ఉంటుందని చెప్పి పసుపు కుంకుమ గుమ్మానికి పూదిచ్చి మా కోరికలు తీరమని మంచిగా మొక్కొని కాయ అయితే సమర్పించుకుంటున్నానండి. దేవత ఇక్కడైతే ఈ ఈ గారైన అడవిలో ఇప్పుడు ఒక భక్తులైతే అక్కడ పూజ చేస్తూ ఒక రూమ్ కూడా కట్టించారండి. ఎవరైనా ఇక్కడ ఉండాలనుకుంటే ఇబ్బంది లేకుండా, అలాగే అమ్మవారి సామాన్లు ఏమైనా కొన్ని పెట్టుకోవడానికి మంచిగా రూమ్ కూడా కట్టించారు. ఆ రూమ్ కూడా మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. కొబ్బరికాయ అయితే ఎన్నిసార్లు కొట్టానో ఫ్రెండ్స్, పగలడే లేదు నాకైతే. మొత్తానికైతే అమ్మవారికి కొబ్బరికాయ కట్టి మంచిగా నమస్కారం చేసుకొని మనం రూమ్ దగ్గరికి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. రూమ్ అయితే ఇంకా పూర్తి కాలేదు కానీ ఇంకా పెయింటింగ్స్ అలా ఉన్నాయి. రూమ్ అయితే కట్టిస్తున్నారు. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియో.